మా ఆడాలంటే లోతుగా ఉందా? మా ఇంటికి మంచం పంపిస్తావా?
అబ్బబ్బా ఉండండియా, యాక ఆవేశపడిపోతారేంటి? నేను చెప్పేది కూడా కాస్త వినండి. రోజులు మారాయనే ఇలాంటి అదవ పనులు చేయడం నేను ఎప్పుడో మానుకున్నాను. అసలు నేను అడిగేదానికి జవాబు చెప్పండి. వచ్చింది పట్టి మంచమా పందిరి మంచమా?
పట్టి మంచం.
అయితే ఇంకే, అది గరుడాచలం బాబు చేసిన పనే. అక్కడికే చెప్పాను, బావా ఎందుకు మనకి పాపిష్టి పనులు అని విన్నాడు కాదు. సరే అనుభవిస్తాడు.
అయితే పదండ్రా, గరుడాచలం గారు పని పట్టేద్దాం.
నా నా
ఒరే మంచం నా కొడకా.
బాబోయ్,
వాళ్ళ చేతులు పడిపోను, వాళ్ళ పెళ్ళాలు తాలు తెగ, వాళ్ళ కూతుర్లు ముండలు మొయ్య, వాతలు తేలేటట్టు బాధారు కదండి.
ఇదంతా వాళ్ళ తప్పు కాదే, మన శేషాచలం గారు చేసిన పథకమే ఇది. వీడి మోహం చూస్తేనే పాపం.
అదేంటి బావా గొడుగు అడ్డం పెట్టుకుని మరీ వెళ్ళిపోతున్నావు?
నాతో నీకేమిటయ్యా, నీ దారి నీది, నా దారి నాది.
ఆ మరి అదేంటి బావా పొయ్యిలో పడ్డ మిరపకాయలా చెట్టుపట్లు ఆడిపోతున్నావు?
ఆ తిరపెట్ల ఆడను, నువ్వు పది మందిని పెట్టి తన్నించు, నీ గంతులు వేస్తూ ఉంటాను.
అదేంటి బావా నువ్వే అంటుంటావు కదా, మాకెప్పుడు కష్టాలు వచ్చినా మీ వంశం వాళ్ళే వచ్చి ఆదుకోవాలని. ఇప్పుడు కూడా అదే జరిగింది. ఆ సరే గాని పొలంలోకి వెళ్ళి కూలీలు గొడవ చేస్తున్నారట, చూద్దాం పద.
పద.
రా. ఏంట్రా అంత అలా కూర్చుండిపోయారు? పదండి పొలంలోకి.
వెళ్తాం కానీ కూలీ దొరకట్లాగా ఇస్తే కుదరదు.
రోయ్ ఆడ కొలంగా పెద్ద పెద్ద మాటలు మాడుతున్నావు.
మాటలు మర్యాదగా రాని, ఎటువంటి పనులు లేకపోతే మానే.
ఏంట్రోయ్ చిన్న రకం పెద్ద రకం లేకుండా మాట్లాడతారు ఎదవలారా.
పోరా ఎదవా, గౌరవం ఇచ్చి పుచ్చుకో, లేదంటే అందరం కలిసి లేపేగలం.
ఇదిగో చూడండి,
ఏమిటిది?
గూడెం వాళ్ళు మన అమ్మాయికి మంచం పంపించారండి. అయ్యో నాయన, నన్ను కొడతారేంటండి బాబు, వాళ్ళు మిమ్మల్ని లోకు కట్టేసాను.
ప్రతి అడుక్కు తినే నా కొడుక్కి నేను నా కుటుంబం బాగా లోకువైపోయాం. ఇది దీనంతటికీ మూల కారణం ఆ కోటిగాడు. వాడు శాశ్వతంగా పోతేనే గాని నేను తలెత్తుకు తిరగలేను. యాదవన్నారు యాదవ, ఎవరికైనా అవమానం జరిగితే పగబట్టి ప్రతీకారం తీర్చుకుంటారు కానీ నీలా ఆడముండలా ఊరు వదిలి వెళ్ళిపోరు. భారతంలో దుర్యోధనుడు ఏం చేశాడు?
ఆ చుట్టుపక్కల నేను లేను, వాడు ఏం చేశాడు నాకు తెలీదు.
తన్ను అవమానించినందుకు ద్రౌపదిని జుట్టు పట్టుకుని నిండు సభలో కీర్తించాడు. మా మటుకు మేము మమ్మల్ని ఎవరైనా అవమానిస్తే దాని బతుకు నాశనం చేసేదాకా నిద్రపోయేవాళ్ళం కాదు. అదిరా మగతనం అంటే.
అయితే నన్ను ఏం చేయమంటావు? మళ్ళీ ఆ పిల్లదోరికి వెళ్ళి వాడి చేత మరోసారి తల తినమంటావా?
అది కాదురా ఎర్రేదవా, ఆ పిల్లకి తెల్లవారుజామున పెళ్ళి అయిపోతుంది. పెళ్లికి ముందే నువ్వు శోభనం జరిపేశావనుకో, నీ సరదా తీరుతుంది, పగా చల్లారుతుంది. పైగా నువ్వు ఆ పని చేస్తే యాభై వేలు కాదు లక్షిస్తాను నువ్వు పట్నం పోవడానికి.
లక్ష రూపాయలా? సరే, నువ్వు చెప్పింది బాగానే ఉందనుకో, కానీ వ్యవహారం జరపడం ఎలా అని.
ఎలా? ఇలా జ్ఞాపకం ఉంచుకో, సరిగ్గా నాలుగు గంటలకు వెళ్ళాలి.
ఏంటి బావా తెల్లారుజాము నాలుగు గంటలున్నావేంటి?
అది కాదు బావా, రేపు తెల్లవారుజాము నాలుగు గంటలకే సూర్యుడు ఉదయిస్తాడు అని నేనంటుంటే ఈ యదవ కానాగా అసలు ఉదయించడు అంటున్నాడు. పోనీ పందెం కట్టరా అంటే కట్టను అంటున్నాడు. అయినా ఈ అనవసర విషయాలు నీకు ఎందుకయ్యా?
ఆహా, తెల్లవారుజాము నాలుగు గంటలు సూర్యుడు ఉదయించడం, దానికి పందెం. అది నువ్వు అంటుంటే నేను నమ్మడం.
బాబాయ్, గరుడాచలం బాబాయ్, బాబాయ్, గరుడాచలం బాబాయ్.
ఎవరు? ఏంటమ్మా ఏంటి? ఏమిటే ఏమిటి ఆ చూపు దెయ్యం పట్టిందల్లాగా అలా చూస్తావేంటి? ఏమిటమ్మా ఏం జరిగింది?
ఏం జరిగిందంటే ఏం చెప్పంటావు పిన్ని? చూడు, నాకేదన్నా జరిగితే నేను అస్సలు బాధపడను, కానీ జరిగింది నాకు కాదు, గరుడాచలం బాబాయ్ ఉంటే కొంచెం పిలువు.
ఇంట్లో లేరు, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
ఇంట్లో లేరా? అయ్యో, నేనెవరితో చెప్పుకోను బాబాయ్.
ఏంటి అసలు విషయం ఏంటో చెప్పవే, చంపకు.
చెప్తాను పిన్ని, చెప్తాను. మా అమ్మ తర్వాత అమ్మ లాంటి దానివి. మల్లెపూలు, పట్టు చీర, మంగళసూత్రం, ఎంత పెద్ద బొట్టు, అచ్చు మహాలక్ష్మిలాగే ఉన్నావు. నా వల్ల కాదు, నేను చెప్పలేను బాబోయ్, నేను చెప్పలేను.
ఏంటే ఏంటో చెప్పవే, నా గుండెలో దడబడుతుంది ఏమిటో చెప్పవే, నీకు దండం పెడతాను చెప్పవే.
చెప్తాను చెప్తాను, నువ్వు ఏడవద్దు, నువ్వు ఏడిస్తే నేను చూడలేను. కోటిగాడి విషయం మాట్లాడటానికి పట్నంలో లాయర్ బాబు ఇంటికి వెళ్ళాను. వెళ్ళానా, నౌకరు నన్ను గుమ్మంలోనే ఆపేశాడు. ఆపేశాడా, నేను ఆగిపోయాను. నిలబడిపోయిన నాకు లాయర్ బాబు గదిలో నుంచి ఆ దొంగ సచ్చినోడు ఆదిశేష గొంతు వినిపించింది. ఏమిటా అని తొంగి చూశాను. ఆ దొంగ సచ్చినోడే పెద్ద గేదె గొంతేసుకుని మీ ఆయన గురించి లాయర్ బాబుతో ఏమేమో చెప్తున్నాడు.
మా ఆయన గురించి చెప్తున్నాడా? ఏమనే?
గిరిబాబుని మీ ఆయన కోటిగాడు కలిసే చంపారట. ఆడు కళ్ళారా చూశాడట. కావాలంటే కోర్టులో సాక్ష్యాలు కూడా చెప్పిస్తానన్నాడు.
ఓసే నిన్ను తగలెట్టా, నువ్వు చెప్పేదంతా నిజమేనంటే? బావా బావా అంటూ మా ఆయన చుట్టూ తిరిగి నా శేషయ్యగాడు అలా చెప్పాడా?
అవును పిన్ని, ఆ శేషయ్య గాడు కోర్టుకెళ్తాడు, కోటిగాడితో పాటు మీ ఆయనకు ఊరేయిస్తాడు, అందులో సందేహమే లేదు.
ఓర్ బాబోయ్, నేనేం చేద్దాం రోయ్.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు రోయ్. పిన్ని, ఈ మధ్య ఎక్కడో మీ పెళ్లి ఫోటో చూశాను. ఎంచక్క పార్వతీ పరమేశ్వర్లా ఉన్నారు. రేపో ఎల్లుండో పోలీసు వాళ్ళొచ్చి మీ ఆయన్ని జీపెక్కిస్తారు తల్లో తల్లి. ఆ తర్వాత కోర్టులో బోనెక్కిస్తారు తల్లో తల్లి. ఆ పైన ఊరికమ్మ ఎక్కిస్తారు తల్లో తల్లి.
ఆ తర్వాత పీనుగుని పాడెక్కిస్తారు తల్లో తల్లి. అప్పుడు నీ తాడు తెంపేస్తారమ్మో తల్లో తల్లి. గుండు కొట్టించి తెల్ల చీర కట్టించి మూల్లో కూర్చోబెడతారమ్మో తల్లో తల్లి.
ఆపవే ఆపవే, నీకు దండం పెడతాను, ఆపవే ఆపవే.
పిన్ని, ఆదిశేషయ్య నేను ముండమోపిని చేయాలని భలే సరదా పడిపోతున్నాడు. చూడు, మీ ఆయన్ని ఎలా కాపాడుకుంటావో నాకు తెలియదు. కోటిగాడు పోతే ఆడెలాగో నన్ను కట్టుకున్నాడు కాదు కనుక నాకు పోయేది ఏమీ లేదు. కానీ మీ ఆయన పోతే నీ పరిస్థితి.
ఇదేంటే? ఏయ్ ఏయ్, అరే ఏంటది ఏంటది ఏంటది? ఏ
నా కడుపు కాలిపోయింది దేవుడోయ్, నా బతుకు బుగ్గైపోయింది దేవుడోయ్.
ఇదేంటి ఇదే? నేను సరదా పడి పువ్వులు తీసుకొస్తే అలా ఏడుస్తా కూర్చున్నా.
పువ్వు బొట్టు పెట్టుకుని యోగం లేదు దేవుడోయ్, గుండు తెల్ల చీరగాది పెట్టింది దేవుడు.
ఏయ్, నీకేమైనా పిచ్చుకు ఏమైనా కలిసిందంటే ఎందుకు అలా ఏడుస్తావు? మైలు మైలు రాయలేదు నన్ను పెట్టుకుని, నన్ను ఎదురుకుండా పెట్టుకుని అలా ఏడుస్తావు ఏంటి?
ఏం చెప్పమంటారండి, ఆ గిరిగాన్ని మీరు కోటిగాడు కలిసి చంపేశారట. అది ఆ శాసయ్య గారు చూశాడట. రేపు కోర్టులో చెప్పి మీకు రేయిస్తాడట.
ఎవరు చెప్పారా నీకు ఆ బోర్డు కవరు? ఎవరు చెప్పారు నీకు ఆ బోర్డు కవరు?
పట్టంలో లాయర్తో శాసయ్య మాట్లాడుతుండగా విన్న వాళ్ళందరూ చెప్పారండి. పట్నం అంతా గోస పెట్టేస్తుందట.
ఏది ఈ శేషుగాడు నా మీద కోర్టులో కోడిలేక కూసి చెప్పి నన్ను ఊరేస్తాడు. ఇదిగో పిచ్చి ముద్ద వెర్రి పడవా, నేను తలుచుకున్నానంటే ఆడు నన్ను ఉరికంబానికి ఎక్కించడం కాదే, నేనే వాడిని గబ్బినుండా ఉరికంబానికి వెళ్ళాల అతుక్కునేటట్టు అతుక్కునేటట్టు చేస్తానే. రా చెప్తాను.
ఎలాగండి?
ఇదిగో ఆడి జాతకం అంతా ఇందులో చూసుకో.
అమ్మో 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 అమ్మో, మీకెంత తెలివండి. ఈ ఫోటోలు దాచేయండి, భద్రంగా దాచేయండి.